వరల్డ్లో బ్లడ్ స్టోరేజ్ అనేది హ్యూజ్ ప్రాబ్లం. ఇప్పుడు జపాన్ సైంటిస్టులు దానికి రివల్యూషనరీ సొల్యూషన్ ఇచ్చారు. ఇదే Universal Artificial Blood. మన అందరికీ బ్లడ్ టైప్ తెలుసు, like A, B, AB, O. ఏలో ఒక టైప్ ఆఫ్ బ్లడ్ షుగర్స్ ఉంటే బిలో ఇంకొక టైప్ ఆఫ్ బ్లడ్ షుగర్స్ ఉంటాయి. రెండూ కలిసి ఏబిలో ఉంటాయి. ఓలో నథింగ్. అండ్ Positive, Negative ఎలా అంటే, Positive బ్లడ్ గ్రూప్స్ లో ఒక కైండ్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, నెగటివ్ లో ఉండదు. అండ్ మనం ఎవరికి పడితే వాళ్ళకి బ్లడ్ ఇవ్వలేం, దానికంటూ కొన్ని కాంపటబుల్స్ ఉంటాయి. ప్రస్తుతం జపాన్ సైంటిస్టులు న్యూ ఆర్టిఫిషియల్ బ్లడ్ ని టెస్ట్ చేస్తున్నారు. ఆ బ్లడ్ ఎవరికైనా సెట్ అవుతుంది. అది ఎలా చేస్తారంటే, ఎక్స్పైర్ అయిన డోనర్ బ్లడ్ ని తీసుకొని, అంటే బ్లడ్ తీసిన 42 డేస్ తర్వాత ఆ బ్లడ్ లో ఉన్న హిమోగ్లోబిన్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ హిమోగ్లోబిన్ చుట్టూ ఒక ప్రొటెక్టివ్ షెల్ పెడతారు. అలా ఆర్టిఫిషియల్ బ్లడ్ చేస్తారు. ఈ ఆర్టిఫిషియల్ బ్లడ్ 2 ఇయర్స్ వరకు నార్మల్ రూమ్ టెంపరేచర్ లో స్టోర్ చేయొచ్చు. అండ్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా కొన్ని ట్రయల్స్ కూడా చేశారు. దాని ఎఫెక్టివ్నెస్ అండ్ సేఫ్టీ మీద ఇంకా టెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పడం బట్టి 2030 కల్లా ఆర్టిఫిషియల్ బ్లడ్ ని తీసుకువస్తామంటున్నారు. చూద్దాం మరి ఏమవుతుందో. Subscribe for more.